హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే మా అబ్బాయి ట్రిప్కి వెళ్తున్నాడు. సో సెవెన్ ఓ క్లాక్ అంతా ఇల్లు అయితే వదిలేస్తున్నాడు అన్నమాట. సో అందుకనేసి నేను మార్నింగ్ చాలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఏం క్యారీ చేయనక్కర్లేదు, బట్ జస్ట్ ఇంట్లో కొంచెం ఫీడ్ చేసేసి సిరప్ ఇవ్వాలన్నమాట. అందుకనేసి కొంచెం పులిహార అయితే చేసేస్తున్నాను. సో నేను ముందుగా ఒక చెంబులో వాటర్ అయితే కాంచేసుకున్నాను, వేడివేడిగా తాగితే బాగుంటుందనేసి. ఇంకా నాకు కూడా స్టార్ట్ అయినట్టుంది థ్రోట్ పెయిన్ అంతా, అందుకనేసి ఇంకా రైస్ అయితే మాకు అందరికీ సరిపడా అయితే పెట్టేస్తున్నాను. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసాను. సో ఈరోజు ఏం ఎక్కువ పని లేదు కాబట్టి మాకు కూడా పులిహారే చేసేస్తున్నాను కాబట్టి చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్ కదా, ఏం ఫ్రూట్స్ కట్ చేయక్కర్లేదు, వెజిటేబుల్స్ చాప్ చేయక్కర్లేదు. సో అప్పుడప్పుడు ఇలాంటి ఒక రోజు ఉంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అంటే చాలా క్విక్ అండ్ ఈజీగా అయిపోతుంది మార్నింగ్. సో వాటర్ తాగడానికి డోర్ వచ్చి ఓపెన్ చేస్తే అబ్బా అసలు ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ లాగా అస్సలు లేదన్నమాట. ఇక్కడ చూడండి సూర్యుడు ఉదయిస్తున్నాడు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ బిల్డింగ్లు కొంచెం సైడ్ కొని ఉంటే బాగుండేది, చాలా సూపర్ డూపర్గా అయితే ఉండేది. అండ్ మా అబ్బాయికి బ్యాగ్లోకి అయితే ప్యాక్ చేసి పెట్టేస్తున్నాను. అంతా తెచ్చి పెట్టాడు కానీ బ్యాగ్లో అయితే ఏం ఎత్తి పెట్టుకోలేదు. అండ్ ఇంకా ఒక కర్చీఫ్ పెట్టాను, ఒక స్పేర్ మాస్క్, ఒక వాటర్ బాటిల్ అయితే పెట్టాను. ఇంకేం అవసరం లేదన్నారు. సో రెయిన్ కోట్ కూడా తెచ్చుకున్నాడు, ఒకవేళ చలి ఉంటే వేసుకుని పోవడానికి. అది టూ ఇన్ వన్ అనమాట. అందుకనేసి చూస్తే చాలా క్లియర్గా ఉంది స్కై. సో ఇంకా అదైతే అవసరం లేదనేసి తీసి పెట్టేశాను. ఇంకా రైస్ అయితే విజిల్ వచ్చేసి ఉంటుంది కదా, ఇంకా పులిహోరకి అయితే చేస్తున్నాను. ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్, మా ఆయన తెచ్చారని చెప్పాను కదా, సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ వాడుతున్నాను. సో కొంచెం ఎక్స్పెన్సివ్ థింగ్ వాడుతున్నప్పుడు మనమే క్వాంటిటీ తగ్గించేస్తాము కదా అనిపిస్తుంది. అండ్ సాసులు జీలకర్ర వేసుకున్నాను, కొంచెం ఎక్కువ శనక్కాయ గింజలే వేసాను. మా అబ్బాయికి బాగా నచ్చుతుంది, ఈవెన్ నాకు కూడా బాగా నచ్చుతుంది. అండ్ ఒక రెండు మూడు ఎండుమిర్చి అయితే కూడా వేసేసుకున్నాను. ఇంకా అన్నీ ఫ్రై అయిన తర్వాత పులిహోర పౌడర్ని వేసేసాను అనమాట. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకోవాలి ఫ్లేము, లేదంటే అడుగంటేసి అక్కడక్కడ కమిరిపోయి ఉండే వాసన వస్తుంది, ఈవెన్గా ఫ్రై అవ్వదన్నమాట. ఇది నాకు ఎక్స్పీరియన్స్ అయింది, అందుకే చెప్తున్నాను. సో సిమ్లో వేయించుకునేసిన తర్వాత ఒక టూ మినిట్సే సరిపోతుంది. ఇంకా రైస్ అయితే చల్లారలేదు, ఇప్పుడు చలే లేదు కదా, ఎందుకు క్విక్గా చల్లారుతుంది చెప్పండి. ఇప్పుడు బాగా బ్రైట్గా ఎండ వస్తూ ఉంది. అసలు సిక్స్ ఓ క్లాక్ అనే యాక్చువల్గా అప్పుడు సిక్స్ ఓ క్లాక్ కూడా కాదు, ఫైవ్ ఫిఫ్టీ, ఇంకా టెన్ మినిట్స్ ఉంది సిక్స్ ఓ క్లాక్కి. అంత క్లియర్గా ఉండింది స్కై, చాలా బ్రైట్గా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఇంత ఎర్లీ మార్నింగ్లో చలి లేకుండా బాగుందనేసి. ఇంకా ఫైన్గా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి నైస్గా ఒక మిక్చర్ అయితే ఇచ్చేస్తున్నాను. పొగలు చూడండి ఎంత బాగా వస్తుందో. అదే చలికాలంలో ఏంటి అంటే మంచు పడేటప్పుడు అయితే ఇంతసేపటికి చల్లగా ఐస్లా కూడా అయిపోయేది.
బాగుంది ఇలా కూడా వేడి వేడిగా తింటూ ఉంటే. అండ్ మా అబ్బాయికి అయితే కొంచెం వేసి ఇచ్చేస్తున్నాను. సో ఈ రోజుకైతే యాంటీబయాటిక్స్ కూడా లాస్ట్ అనమాట. సో ఎందుకు స్కిప్ చేయాలి, అవుట్ సైడ్ వేరే వెళ్తున్నాడు, ఏమేమి తింటాడో కూడా తెలియదు కాబట్టి నేనైతే సిరప్ పోసేదానికి కొంచెం తినిపించేసి వదిలేసి వచ్చేసాము. ఇంకా లంచ్ కోసం కూరకు సాంబార్ చేస్తామనిపించింది. సో టొమాటోలే లేదు ఇంట్లో చూస్తే, ఈ యొక్క బుజ్జి టొమాటో నేను పండించుకునింది అంటూ నేను చాలా కష్టపడి పండించుకున్నాను ఒకే ఒక కుట్టి టొమాటో. అది ఎంత గర్వంగా అనిపిస్తుంది, ఇంకా రైతులకి ఏ రేంజ్లో అనిపిస్తుందో ఊహించుకోవాలి. వాళ్ళు పండించే ప్రతి పంటకిను వాళ్ళకి ఎంత హ్యాపీనెస్ ఇస్తుంది. లాస్ వస్తే చాలా బాధపడతారు, బట్ బెనిఫిట్ వస్తే వాళ్ళు పండించిండే పంటలు మంచిగా గ్రోత్ ఉండే ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఒక టొమాటోకే నేను ఇంత ఫీల్ అయిపోతున్నా, వాళ్ళు ఎకరాలు ఎకరాలు పండించే వాళ్ళు వాళ్ళకి ఎలా ఉంటుంది అనిపిస్తుంది. అండ్ పప్పులో ఈ ఫోమ్ అంతా కూడా తీసేస్తున్నాను. సో తీసేసిన తర్వాత టొమాటో చిన్నది ఉంది కాబట్టి కొంచెం చింతకాయ కూడా వేసుకున్నాను, ఇంకా సరిపోదు కదా పులుపు అనేసి. ఇంకా పసుపు, కారం పొడి, సాంబార్ పొడి లేదు, ఉత్తి కారం పొడి ఒక టూ స్పూన్స్ అయితే వేసేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకుంటున్నాను. ముందైతే నేను ఇలా బెల్లంతో స్వీట్స్ ఇలాంటివి చాలా చేసేదాన్ని. ఇంకా పైన ఇంటికి షిఫ్ట్ అయినప్పటి నుంచి ఇంకా చేయలేదన్నమాట. సో ఇలాంటివి తింటూ ఉంటే కూడా కోల్డ్ అనేవి రాకుండా ఉంటుంది, దగ్గు అంతా. సో ఈరోజు నువ్వుల చిక్కీ అయితే చేసేద్దాం అనుకున్నాను. బెల్లం అయితే చాలా బాగుంది, ఊరు నుంచి తెచ్చుకునింది, మట్టి కూడా లేదు, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. బెల్లం అరోమా అంత బాగా తెలుస్తుంది, ఇంతకుముందు కూడా చేశాను కాబట్టి ఆ టేస్ట్ అంత నచ్చుతూ ఉంది. ఇంకా ఇక్కడ కొనే బెల్లం అయితే అంత అనిపించదు, కానీ సమ్టైమ్స్ దొరుకుతుంది మంచి బెల్లము. ఇదైతే మా అక్క చూస్ చేసి మంచి బెల్లం అయితే తెచ్చిస్తుంది. ఇప్పుడు రీసెంట్గా డీమార్ట్కి వెళ్ళినాను కదా, అప్పుడైతే నేను ఈ నువ్వులను అయితే తెచ్చుకున్నాను. సో దీనైతే లో ఫ్లేమ్లో జాగ్రత్తగా వేయించుకుంటున్నాను, లేదంటే పటాసుల పండుగే కిచెన్ అంతా. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు బెల్లం అంతా కూడా వేసేస్తున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుని కరిగించుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా కొన్ని నువ్వులు అయితే నేను చూశాను, అది షైనింగ్ కొట్టినట్లా ఎట్లా మెరుస్తూ ఉంటుంది ముత్యాల్లాగా, బట్ ఈ పాలిష్ రైస్ లాగానే అనిపిస్తుంది అది కూడా, దానికి కూడా పాలిష్ కొడతారనిపిస్తుంది. ఇది వచ్చేసరికి కొంచెం చూడండి వేయించుకుని ఉండే కలరే వస్తుంది, కొంచెం బ్రౌన్గా. సో ఇది వచ్చేసి చాలా ప్రాసెస్డ్ కాదనేసి నా ఒపీనియన్. ఇలా షైనింగ్ కొట్టేవన్నీ <laughs> మంచివి కాదు నా ఒపీనియన్ అన్నమాట. సో బెల్లం బాగా మెల్ట్ అయింది కదా, సో ఇప్పుడైతే పాకం చెక్ చేసేద్దాము. ఇలా పెట్టినప్పుడు చాలా లేట్గా డ్రాప్స్ పడాలన్నమాట, అప్పుడు పాకం జరిగినట్టు, అంటే పాకం వచ్చిందన్నట్టు. అది ఇంకా ఇట్లా థిక్గా అనిపిస్తుంది గరిట్లో తిప్పేటప్పుడే. ఆ టైంలో మనం ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చెక్ చేసేటప్పుడు చేతులకి అంటుకోకుండా ఉండాలి, ఆల్రెడీ వాటర్లో వేసాం కదా, సో చేతులకి అంటుకోకుండా గట్టి పడుతూ ఉండాలి, అప్పుడైతే పాకం బాగా వచ్చిందనేసి. ఇప్పుడైతే ఆల్మోస్ట్ బాగా వచ్చింది, ఇంకో కొంచెం ఉంటే ముద్ర పాకం బాగా వస్తుంది.
ఇప్పుడు కొంచెం ఏలకాయల పౌడర్ అయితే వేసుకున్నాను. ఈ స్టేజ్లో గీ ఉంటే నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, నేనేం యాడ్ చేయట్లేదు, జస్ట్ స్కిప్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు పాకం కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇప్పుడైతే నువ్వుల్ని జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి. చూసి చూసి యాడ్ చేసుకుంటాను. ఇంతకుముందు ఇలా చేసేటప్పుడు పాకం తక్కువైపోయింది, నువ్వులు ఎక్కువైపోయింది, దాన్ని విడివిడిగా పెట్టుకుని బొరుగుల్లాగానే తిన్నాం లాస్ట్కి. అందుకే ఈసారి కొంచెం చూసుకుని జాగ్రత్తగా కలిపేసుకుంటున్నాను. ఎంతున్నా ఇలాంటివి కూడా హోమ్ మేడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇలాంటివి చేసేది ప్రొఫెషనల్గా చేస్తారు కదా షాప్స్లో అంతా కూడా, వాళ్ళైతే సోడా వేసుకుంటారు. నచ్చితే వేసుకోవచ్చు, క్రిస్పీగా వస్తుంది. ఇంకా నిమ్మ చెక్క కూడా హాఫ్ అంతా పిండుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. బట్ నేనైతే ఇక్కడ ఏమీ యాడ్ చేయట్లేదు, జస్ట్ సింపుల్గా యాజ్ it is చేయాలనుకుంటున్నాను. సో అందుకే ఏలకాయల పొడి, ఈ బెల్లం, ఈ నువ్వులు అంతే, ఇంకేం ఎక్కువగా యాడ్ చేయట్లేదు. ఇప్పుడైతే ప్లేట్కి అయితే స్ప్రెడ్ చేస్తున్నాను, కింద అతుక్కోకుండా ఉంటుందనేసి. బటర్ పేపర్ ఉంటే చాలా బాగుంటుంది, ఈజీ అనమాట. సో ఇప్పుడు నా దగ్గర లేదు, లేని దానికి ఎందుకు ఊరికే అనేసి ప్లేట్కే నెయ్యి అయితే రాసేసాను. సో ఇప్పుడు దీనంతా వంపేసి ఇలా స్ప్రెడ్ చేసేస్తున్నాను. అసలు యాక్చువల్గా ఈ స్పూన్లో స్ప్రెడ్ చేయాల్సిన అవసరమే లేదు, ఏందో నేను అలా స్ప్రెడ్ చేస్తామనిపించింది. ఇంకా స్పూన్కి అతుక్కుంటా ఉన్నింది, అందుకే కొంచెం నెయ్యి స్ప్రెడ్ చేసేసి కొంచెం ట్రై చేశాను, అప్పుడేం అతుక్కోలేదు. ఇంకా కొంచెం ఆరినప్పుడు ఇలా షేప్స్ అయితే కట్ చేసేసుకోవచ్చు నచ్చిన షేప్లో. నేనైతే జస్ట్ నార్మల్ షేప్లో కట్ చేస్తున్నాను. చూడండి ఎంత యమ్మీగా కనిపిస్తుందో కదా, తినాలనిపిస్తుందా? అయితే డెఫినెట్గా మీరు ఇంట్లో చేసుకొని తినండి, చాలా హెల్దీ. సో నేను కాసేపు అయిన తర్వాత వచ్చి చూశాను, ఇంకా మెత్తగానే ఉంది. ఇంకా దీని వెనకాలే పిల్లిలాగా తిరుక్కుంటూ నేను ఈ కూరాకు సాంబార్ విజిల్ వదిలినాను కదా, దీన్ని చేయాలనే కాన్సెప్ట్ని మర్చిపోయాను. అందుకే ఇంకా ఇప్పుడైతే కొంచెం ఉప్పేసేసి ఎనిపేస్తున్నాను. చూడండి చల్లగా కూడా అయిపోయింది కదా ఆల్మోస్ట్. సో పాలకే కాబట్టి ఈజీగానే మెదిగిపోతుంది. అయిపోయింది, టూ మినిట్స్లో పని అయిపోయింది దీన్ని. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. సో సాంబార్ కూడా ఘమఘమ అంటా ఉంది. దీనికి తిరుగుబాటు పెట్టేస్తే ఇంకో పని అయిపోయినట్టే. ఇంకా ఆయిల్ వేసుకుని సాసులు, జీలకర్ర, ఎర్రగడ్డలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ సాంబార్కి మెయిన్గా ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా హింగు వేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ ఎండు మిరప్పొడి అంతా వేసి <laughs> మిరప్పొడే కదా, మిరప్పొడి వేసాను కాబట్టి ఇంకా ఉత్తి మిరప్పొడి వద్దు అనిపించింది. సో హింగు అయితే మంచిగా వేసుకున్నాను. సో సాంబార్ గత కూడా అయిపోయింది. అండ్ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మీకు కనుక నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.